హాయ్ అండి గుడ్ ఈవినింగ్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అందరిలా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈవినింగ్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం ధరలు పెరిగాయా స్థిరంగా ఉన్నాయా తగ్గాయా అని తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే మీ అందరికీ కూడా ఒక షాకింగ్ అప్డేట్ అనమాట ఫ్రెండ్స్ ఈరోజు వీడియోలో ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్ ఈ రోజు వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లా నాదొక నాతో ఒక చిన్న రిక్వెస్ట్ మీకు కనుక ఈ గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ ఉంటాయి అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూడండి మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా మన ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఎందుకంటే బంగారం వెండిదారులు తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది కదా సో అందులో కొంతమందికైనా మన అప్డేట్స్ వల్ల యూజ్ అవుతుందనమాట సో తప్పనిసరిగా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఇంకా లేట్ చేయకుండా ప్రజెంట్ ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాం ఫ్రెండ్స్ ప్రెసెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల యాభై రూపాయల పెరుగుదలతో డెబ్బై ఒక వెయ్యి యాభై రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల రూపాయల పెరుగుదలతో యాభై ఆరు వేల ఎనిమిది వందల నలభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి ఇరవై ఇరవై ఐదు రూపాయల పెరుగుదలతోని ఏడు వేల నూట ఐదు రూపాయలైతే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా పెరుగుదలైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇంకా మనం ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర రెండు వందల యాభై రూపాయల పెరుగుదలతోని డెబ్బై ఒక వెయ్యి యాభై అయితే ఉంది అలానే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వందల డెబ్బై రూపాయల పెరుగుదలతో డెబ్బై ఏడు వేల ఐదు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి తొంభై ఎనిమిది వేల రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈరోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరలోనే మనకి స్వల్పంగా పెరుగుదల కనిపిస్తుంది కానీ వెండి అనేది స్థిరంగా ఉందన్నమాట సో చూశారు కదా ఇవన్నమాట ఈరోజు స్వల్పంగా పెరిగినటువంటి బంగారం ధరలు స్థిరంగా ఉండేటటువంటి వెండి ధరలు మరలా ఏదైనా ఒక అప్డేట్ ఉన్నట్టయితే ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే